హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మెత్తటి పకోడీ తయారు చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది, చాలా వేగంగా మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి ఈ పకోడీ అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ అనేది మనకి మరుగుతుంది. ఈలోగా మనం ఉల్లిపాయలు అయితే చూడండి ఇలా కట్ కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు. వీటిని నేను ఇప్పుడు ఒక బౌల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చేత్తో బాగా మీరు ఇలాగా చేత్తో బాగా ఇలాగా పిసుకున్నారంటే మనకి లేయర్ లేయర్ల కింద విడతాయి అన్నమాట. మనకి పెద్ద పెద్ద ఉల్లిపాయలా కాకుండా ఇలా లేయర్ లాగా విడతాయి ఉల్లిపాయలు. ఒకసారి ఇలా చేత్తో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఇలా అయిన తర్వాత మనం ఎన్ని అయితే ఉల్లిపాయలు అయితే తీసుకున్నామో సేమ్ అదే అదే కొల మీద శనగపిండి అయితే తీసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు అయితే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలి. ఇందులో ఒక స్పూను వరిపిండి వేసుకున్నాను. అలాగే ఒక స్పూను పసుపు, ఒక స్పూను జీలకర్ర, అల్లం, అలాగే పచ్చిమిరపకాయలు కచ్చాబిచ్చాగా మిక్సీలో అయితే చేసుకున్నాను. మనకి పడ్డా కారం అండి, అదంటే పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క అనమాట. ఇలా కచ్చాబిచ్చాగా చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం సోడా గుండ అండి, లైట్గా సోడా గుండ, తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా మనం కలుపుకోవాలి. ఈ పిండిలోని పూర్తిగా శనగపిండితోనే చేసుకుంటాము. నేను లైట్గా ఒక స్పూనే నేను వరిపిండి అయితే వేసాను. చూడండి ఈ లెక్కలో మనకు కలుపుకుంటే సరిపోద్ది. మరీ లూజ్గా కానీ కలుపుకున్నామంటే ఆయిల్ అనేది బాగా లాగేస్తుంది అనమాట. కాబట్టి ఇలాగ ఈ మెదడులు ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకుంటేనే మనకి పకోడీ అనేది చాలా మెత్తగా అనేది ఉంటుంది. ఇలాగా మనకి ఇలాగా పడితే సరిపోద్ది. ఇందులోనే ఇప్పుడు నేను కొంచెం వేడి ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. కంపల్సరీగా పకోడీలో వేడి ఆయిల్ అనేది మనకి బాగా పిండి అనేది గులబారి ఉంటుంది, పకోడీ చాలా బాగుంటుందండి. కంపల్సరీగా వేడి ఆయిల్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ ఆయిల్ కూడా బాగా పట్టించి ఈ పిండికి అంతా కూడా ఆయిల్ కూడా ఇప్పుడు మీడియంగా మరగాలి, మరీ ఎక్కువగా మరిగిపోకూడదు, అలానే బాగా చల్లగా కూడా ఉండకూడదు. మీడియంగా ఆయిల్ అనేది మరగాలి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం పకోడీల కింద వేసుకోవాలన్నమాట. మీకు మరీ ఆయిల్ కానీ మరగకపోతే పకోడీలన్నీ కూడా ఆయిల్ అయితే లాగేస్తాయి. అలా మీరు మరీ మీరు బాగా హైగా కానీ ఆయిల్ కానీ మరిగిపోతే మా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఆయిల్ అనేది మీడియంగా మరిగినప్పుడు పెద్ద మంటలోనే మీరు పకోడీలు అనేది వేయించుకోవాలి. మంట అయితే మాత్రం ఫుల్గానే ఉంచుకోవాలి. పకోడీలు అనేది ఇలాగా అటు ఇటుగా కూడా బాగా వేగే వరకు ఇలా వేయించుకోవాలన్నమాట. చూడండి పకోడీలు అనేది మనకి కలర్ అనేది వచ్చింది. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పకోడీలు తీసేసుకోవచ్చు. లైట్గా మనకి గోల్డెన్ కలర్లోకి వస్తుంది. అప్పుడు ఈ పకోడీలన్నీ తీసేసుకోవచ్చు. చాలా బేగా కూడా వేగిపోతాయి, ఎందుకంటే ఇది ఓన్లీ మనం శనగపిండితోనే చేసుకున్నాం కాబట్టి. చూడండి కలర్ అనేది ఎంత బాగా బాగా ఉందో. పకోడీలు కూడా చాలా ఫర్ బాగా కూడా వేగాయి. అలాగే మిగతా పిండి కూడా ఇలా కొంచెం కొంచెంగా పకోడీల కింద అయితే వేసుకోవాలి.
మనకి ఆయిల్ ఎంత పడుతుందో అంతగా చూసుకొని ఇలా కొంచెం కొంచెం పకోడీల కింద వేసుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయండి. ఇలా నేను చెప్పిన ప్రకారంగా చేసుకుంటే ఇలా వేసుకొని ఇలా వెయ్యి కలర్ రాగానే తీసేసుకోవడమే. చాలా సింపుల్గా కూడా ఈ పకోడీ అనేది అయిపోద్ది. చూడండి, మనకి పకోడీ అనేది రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా స్మూత్గా చాలా మెత్తగా అయితే ఉన్నాయి పకోడీలు. చాలా బాగుంటాయండి. కంపల్సరీగా మీరు అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి చాలా ఫాస్ట్గా మెత్తని పకోడీ అనేది అయిపోద్ది. లోపల కూడా మనం చేసిన ప్రకారమే లోపల కూడా మన గుల్లగా పొగ పిండి కూడా బాగా ఉడుకుతుంది అనమాట. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి, నేను పకోడీ చూసారా లోపల ఎంత గుల్లగా ఉందో. ఇలా మీకు కూడా కంపల్సరీగా పకోడీలు అనేది వస్తాయి. మీకంటూ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి ఈ మెత్తని పకోడీ. Okay friends, bye.